దిగిపోయింది. ఇదిగో బాక్స్ ఏమైనా సైజు ఉందా?
ఐదు పెద్దకోండి.
మన చీర కూడా బరువు వచ్చింది. ఐదు ఐదు ఐదు.
అయ్యో అయ్యో ఇప్పుడు వచ్చి చూడానా?
కానీ మళ్ళీ ఇలా తీసుకోవాలి.
అది నాన్న అది అది బాగుంటుంది నాన్న.
ఆగండ్రా.
ఇది చూడు.
అప్పుడు తీయమంటే ఇప్పుడు చేస్తున్నాడు అన్ని చీరలు మంచి.
అరే అన్సర్ చేయలేదురా మా అన్సర్ నీదేది?
నాన్న ఆ రెండింటిలో సెలెక్ట్ చేయను నాన్న.
ఇప్పుడు వచ్చా, వెరీ గుడ్. ఇప్పుడు నువ్వు కత్తి నీకు నేను అవార్డు ఇస్తాను నీకు ఇప్పుడు.
అట్లా చూపి.
ఇదిగో నాన్న, నాన్న ఇదిగో
ఆన్సర్ లేదా?
ఆ, ఆ, అది చూడు నాన్న, ఈ రెండు బాగుంటాయి. ఈ రెండు
ఇదా?
ఆ, రెండు బాగా సింక్ అవుతాయి.
ఇదా? ఇదేగా, ఇదేనే రోజా కంటుంది. ఆ, ఇది. ఎంత కట్టు జాకెట్ కొద్ది కొద్దిగా అయినాయి అయ్యా, కొద్ది కొద్దిగా అయినాయి. ఇదేం ఎరుపు వచ్చింది.
ఆ, అయినా బాగానే ఉందిలే.
రెండు ఒకటి జాకెట్ ఇది మూడు. ఆ, అది
కొద్ది బాగానే ఉందిలే.
ఇదిగో ఇంకేసుకో. ఇదే, ఇదిగో ఆగు ఒకసారి నేను ఇది చూపిస్తాను. ఆ, చీర ఓపెన్ చేయి. ఇదిగో, ఈ బాక్స్ లో మడత పెట్టుకుని మాకు.
ఏ ఏంది నాన్న అక్క ఇది?
ఇదా ఇదా?
ఆ పిల్లకుందా రంగు?
ఏది?
రోజా కొందా?
నేనేం చేయట్లేదు మాట. ఏది నేను తీస్తా ఆయన.
ఏ
వీళ్ళు నవ్వకండమ్మా మీరు, ఆయన కోపం ఆయనకి.
కోపం ఎందుకే?
ఆ?
కోపం ఎందుకు?
ఏమో డెకరేషన్ ఆర్చి బాగుంది. ఆ, మడత పెడుతున్నా.
ఎంత నాన్న అడిగితే ఎంతసేపు పట్టేదే కాదు, అరగంట అయిపోయేది షాప్ మొత్తం తిరిగేసి దెబ్బకి.
ఇదేనా తీసుకునే?
అయ్యో నీకేమన్నా ఇదే అయింది?
మైండ్ పోయింది నాకు.
అదేనంటే
ఆ, సరే ఇదిగో బాక్స్. ఇది ఇది బాగాలేదండి మాట.
ఒకటే.
నీకు ఇందాక చూపించాక వీడియోలో ఉంది, రేపు పొద్దున కనపడిపోతే మళ్ళీ చీర తెస్తాను నేను నీకు. ఆ,
నాకు చూసామాయా?
ఏది మా పెద్ద కోళ్ళ లేదండి, అసలుకైనా ఇంటికి పెద్ద కోళ్ళ ఆమె.
ఇది బాగానే
ఇప్పుడు మూడో కోళ్ళకి మూడో కోళ్ళు చూడవా?
మూడో కోళ్ళ కూడా చూసా.
ఇది పెద్ద కోడలు.
అది
బాగుందా?
ఓపెన్ చేస్తాను.
ఆగండి.
అది
మా మామ ఇంకా
వెరీ గుడ్ వెరీ గుడ్. నువ్వు చూడవాకనే మడత పెడతాను.
వీడియోలు చాలా
ఇదిగో మడత పెట్టా, మడత పెట్టా.
ఎందుకు అనేది?
ఆ, ఇంకేసుకో, బిల్లేసుకో.
ఇంకొదిలే.
మా అయిపోయింది తల్లి, అయిపోయింది తల్లి, అయిపోయింది. మా మేము కూడా.
ఇంతకీ
ఓ రెండు కాటన్.
కండలు తీసుకురా, రెండు కాటలు కండలు, ఒక దుప్పటి ఒకటి,
టర్కీ టవలా? టర్కీ టవలా నానా? టర్కీ టవలా లేకుంటే మామూలుయా?
టర్కీ టవల్ ఒకటి. ఏదండి ఇసురు ఏముందండి? అదేనా నేను తీసుకొచ్చింది? ఏడ పెట్టావా? సరే సరే సరేనండి.
అరగకాయ నుంచి తలకాయ తెప్ప.
బిల్లే ఏ
బిల్లు బిల్లు వేసేయండి ఇంకా.
ఈ పిల్లలు తీస్తున్నాడు కేజం పట్టింది పిల్లలు.
ఒక టవలేసి
బిల్లే దుప్పటయ్యా లాగా పాతంగా దుప్పటి కట్టాలి. ఈ కొట్టు కాడికి చెప్పవేంది నువ్వు?
ఇప్పుడు ఏ ఏం
మరి ఇంకా రెండు పెళ్ళిళ్ళు ఉన్నాయి మరి.
అది బేరవాడ పద్ధతి అంటే ఈ విధంగా ఉంటుంది, నేర్చుకోండి.
ఆయన ఎవరు నువ్వెవరు అంటారు నిన్న నీ మాట.
ఏ ఒకట్లేమా
కాదు ఇంకొంచెం మందంగా ఉంటాయా? ఇంకొంచెం మందంగా ఉంటాయా? అయ్యలేవా?
దేనికే?
అయ్యానా?
కన్నా మందం ఎందుకు స్వామి సరికట్ట
ప్లేన్లో వస్తాయి చూసా, డిజైన్ కాకుండా ప్లేన్. టర్కీ టవల్లోనే ప్లేన్.
ప్లేన్లో ప్లేన్లో ప్లేన్లో
తెల్లి కాదు, డిజైన్ లేవా? ప్లేన్ డిజైన్ లేవా?
వాయబ్బో, ఇక్కడ బిల్లు చూడున్నాను.
ఏంది ఒక్కటి కూడా ఒకట్లు అన్ని ఒకట్లు అన్ని అన్ని బార్కు ఒకట్లే పడుతున్నాయి.
పడితే పడతలేండి.
పందార
పందారా ఏమన్నా షుగర్ ఎక్కువైద్దేమో మరి పందారు.
సరేలే
ఏమన్నా షుగర్ ఎక్కువైద్దేమో మరి పందారు.
సరేలే.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఆరున్నర జాకెట్ ముక్కలు ముప్పై, అరవై రూపాయల కాడికి. రెండు చీరలు ఈ పట్టుకి పదకొండు వందల కాడికి.
పట్టు ఏముంది? ఏ పట్టుది?
నారాయణ పట్ట
సిల్వర్ పట్టు, చల్లారి పట్టుది సాఫ్ట్.
సిల్వర్.
నాలుగు చొక్కాలు
పట్టు ఎంత?
రెండు యాభై కాడికి.
సరే, తొక్క బాగానే ఉంది.
కండాలు మూడు వంద రూపాయల కాడికి. లుంగీలు నాలుగు మూడు వందల కాడికి.
ఓహో,
రెండు లుంగీలు ఇవి బొమ్మడింగు మూడు వందల కాడికి ఆరు వందలు. పట్టు చీరలు
ఇది మూడు వందలు అంటే
బొమ్మడింగులే.
బాంబే డైనింగ్ అంట, బాంబే నుంచి వచ్చినాయి.
పట్టు చీర మూడున్నర వెయ్యి కాడికి, మూడున్నర వెయ్యి.
ఒక్కోసారా మూడున్నర వెయ్యి.
లంగా ఒకటి వంద రూపాయలు, లైనింగ్ పాలు కలిపి యాభై రూపాయలు, మొత్తం ఇరవై ఆరు వేల మూడు వందల యాభై రూపాయలు.
ఈ చీరలను మరి దారుణం చేశాను.
నువ్వు ఎంత ఇస్తావు చెప్పు, నువ్వు ఇవన్నీ వద్దు నాకు.
నానా కటాఫ్ చెప్పు.
గంటన్నర సేపు నువ్వు ఇంత ఇస్తా అని చెబుతావు, ఇంత కాదంతా చెప్పటం అది
అది ఆ మాట చెప్పు ఇంకా.
సరే, మొత్తం ఇరవై ఆరు వేలు చెప్పింది.
సరికి కాడ అందాలని ఒకటా?
తడికి టవల్ లేదు, ఏం లేదు. మా వద్దు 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 వద్దు, నువ్వు బిల్లు అది
సరే. ఎంత ఇస్తావు చెప్పు, ఇంకెందుకు వరకు వాదన?
కటాఫ్ పడిపోయి
నేను పద్దెనిమిది వేలు ఇద్దాం అనుకుంటున్నాను. పద్దెనిమిది వేలు మరి అంతే.
పద్దెనిమిది కాదు పదిహేను ఏముంది దానికోసం.
మరి ఇక చీరలు కాదు రేట్లు
ఇప్పుడు చెప్పు.
ఎంత రేట్ వేసినావు?
నువ్వు అనుకుంటున్నావేమో.
ఇరవై ఐదు వేలు ఏమంటావు వద్దా? ఇరవై ఐదు వేలు, ఇరవై నాలుగు వేలు ఏమంటావు వద్దా?
ఇరవై ఐదు వేలు వేసేది ఏంటండి? ఇరవై ఐదు వేలు ఇరవై నాలుగు వేలు ఎట్టేస్తుందండి. నువ్వు ఆ చీరలు నేను మూడున్నర వెయ్యి పదిహేను వందల చీరలు పెట్టుకొని ఇరవై మూడు వేలు కాదు, పాడు కాదు.
ఇరవై మూడు వేలు నీకు నచ్చితే తీసుకో, లేకపోతే ఇరవై మూడు వేలు.
కాదు కాదు కాదు, నేను పంతొమ్మిది వేలు ఇస్తాను నేను.
నచ్చితే తీసుకో, లేకపోతే నా వల్ల కాదు. ఇరవై మూడు
మరి పంతొమ్మిది వేలు ఇస్తాను నేను. మరి ఏంది మరి బొమ్మ నువ్వు అది నేను తట్టుకున్నా. నీకు నేను అన్ని కూడా అడగలేదు, నీకు నేను అడగలేదు.
ఇరవై మూడు వేలు నీకు అడిగేది. అది ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు కాదు, ఏం లేదు, పంతొమ్మిది వేలు లైన్ చేసాయి. ఇక పాపా పంతొమ్మిది
పంతొమ్మిది కాదు పదిహేడు. ఏమైంది ఇప్పుడే నేనే
నాయకుని అడగాల, నీ సొమ్ము మాకొద్దు. నాయకుని అడిగాం, నీకు నా నీ సొమ్ము మాకొద్దు.
మరి అదేగా
మేము అదే కాదు
ఇరవై రెండు వేలు ఇంకెందుకు మాట్లాడొద్దు, మీరు మాట్లాడద్దు.
ఇరవై రెండు లేదు ఏం లేదు
పంతొమ్మిది వేలే. ఆహా కాదు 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 పంతొమ్మిది వేలు.
ఇరవై రెండు పంతొమ్మిది రాదు, నా వల్ల కాదు.
ఆహా ఆహా కాదు,
కాదప్పా ఇంకొకటి పోయి
కానీ నీ ఇష్టం, ఏమంటే ఇస్తా, రావట్లేదు.
ఇంకొక వంద కట్టుకో, ఇంకొక వంద కట్టుకోండి. ఏమన్నా ఇంకా రెండు ఉన్నాయి కానీ నువ్వు అటు అనొద్దు నువ్వు.
వంద లేదు ఏం లేదు కానీ అయ్యా పంతొమ్మిది
ఇరవై మూడు
ఆహా ఇరవై మూడు వద్దు, ఇరవై మూడు వద్దు, పంతొమ్మిది ఒకటి, పంతొమ్మిది ఒకటి.
పంతొమ్మిది ఒకటే అండి. అదే అని భలేవాడు. అది ఒకటి అది కాదు.
సరే ఇంకొక వంద కలుపుకొని రెండు వందలకి ఇంకో పంతొమ్మిది వేలు రెండు వందలు ఇరా.
ఇరవై వేలుకి నువ్వు మాట్లాడే పనే లేదు, నువ్వు అడిగే పనే వద్దు.
కాదులే ఇరవై వేలు కాదు, వద్దు లేదు, నా ఇరవై వేలు కాదు, పంతొమ్మిది వేలు ఐదు వందలు ఇస్తాను నేను.
నీకు నచ్చితే తీసుకో, రావట్లేదు.
అంతకంటే రూపాయి ఎక్కువ లేనయ్యా, నాదో కాదు, నాది కాదు, నేను మాతో కాదయ్యా.
పిల్లలు తీసుకోవాలా ఏమంటారు ఇంత రేట్ అయితే ఏముండే ముగ్గురు ఆడవాళ్ళు తీసుకుంది చీరలు.
ఏమయ్యో నువ్వు మరి సాగెత్తనావు, రేపు పొద్దున్న రానివేయండి మమ్మల్ని ఇంకా. వాయ్యో అసలు నేను ఆ ఊరు పోతే
ఆ చీర రెండు వేల కంటే ఎక్కువ పడేది.
అసలు ఎంత వేసిండు అయ్యి మెత్త చీరలు ఏమండి అయ్యి ఎంత వేసిండు?
పది పదిహేను వేలు తెచ్చేవాడిని, పదిహేను వేలు తెచ్చేవాడిని.
ఈ రెండు చీరలు ఇగో
నువ్వు ఒక పలసడి దుప్పటి, ఒక కండలు, రెండు కండలు ఇవ్వాలి నువ్వు ఫ్రీగా.
నేను వేస్తానే.
నువ్వు ఈ పది మాత్రం అసలు ఒప్పుకొని కూడా ఒప్పుకోను.
ఇగో ఈ రెండు చీరలు,
ఇయ్యే ఇరవై వేలు అయితే ఎట్టా?
అది ఏంది మేము మేము లెక్కేసుకుంది ఒకటైతే నువ్వు ఒక పని చేసింది నువ్వు.
ఈ రెండు చీరలు నాకెంత బొక్క నాకు తెలుసు.
ఆ అరవాక బొక్క మాకు బొక్క నాకు తెలుసు, మాకెంత బొక్క మాకు తెలుసు.
నీకు బొక్క అందుకని దానిలో ఎన్ని వచ్చినాయి చూడరా.
ఏదో మళ్ళీ లెక్కేసావా?
వచ్చినాయిలే తొమ్మిది మొక్కలు, తొమ్మిది మొక్కలు,
అది దీంట్లో కాదు తొమ్మిదా
నా లెక్క
తొమ్మిది మొక్కలు.
తొమ్మిది పోతే
మళ్ళీ చీర జాకెట్ కూడా చెప్పినారు వాళ్ళు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు
చీర జాకెట్ కూడా ఉంది.
పాతాళంలోకిలే.
ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు
అదే తీసుకున్నారా?
ఏది
పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది
నువ్వు నల్లది ఎందుకు వేసావండి?
ఏదన్నా అది
ఇరవై తొమ్మిది.
ఏమండవు నలుపుది నలుపుది అద్దుకో
నల్లది ఉంటే తీయమ్మా, తీ. అసలు నలుపు లేదులే. ఏమ్మా నలుపు కాదమ్మా, అది
ఒకటి ఉంటే ఏమైంది కానీ
వద్దులే తీ.
నలుపు కాదమ్మా,
పచ్చ రంగు ఏమన్నా
మరేంది అది?
పచ్చి పచ్చి మామిడికాయ రంగు.
నలుపు కాదులే, లైట్ లైట్ పచ్చి మార్కు ఎండు మార్కే లేదు, ఎండు మార్కే లేదు.
పచ్చ మాడికాయ
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య.
నలుపు కాదమ్మా అది, చెప్ప అది కాదు.
ఏంది ఇరవై తొమ్మిది వచ్చిన ముప్పై అయ్యా?
నలిపినండి
ఎన్ని ఎన్ని మీరు చెప్పింది?
తొమ్మిది
ఇప్పుడు నీకేంది తీసి అనుమానం లేకుండా ఒక ముక్క రాదు.
నువ్వు ఆయన లెక్కేసాడుగా. ఏమంటే లెక్కాడు మళ్ళీ
ఏమండి
ముప్పై
అది మాకు అనుమానం పోద్ది.
ఇంకో తీసుకో.
అది కాదులే మే
నలుపు కాదు.
ఇప్పుడు ఆయనకు మళ్ళీ డబుల్ పని పెట్టావు నువ్వు. ఎవడు చేస్తాడు ఈ పని?
నువ్వు చేయి కూర్చు, నువ్వు ఎదురుగా.
అది
మేము వెయ్యమమ్మా నలుపు తెలుపు అసలు వెయ్యం.
అదే
సారీ సారీ కానీ
సారీ సారీ వద్దు, థమ్స్అప్ ఒకటి తెచ్చి లేకపోతే
సారీ సారీ సారీ.
పాప మొక్క దాంట్లో
దీంట్లో
చల్లే ముప్పై రావాలి చల్లే.
ఏంట్లేదు అది
ఇది లైనింగ్లే, అది ముప్పై తీయాడు పెడతాను.
ఎన్ని అయ్యగారు? అయ్యగారు ఎన్ని అయ్యి? ఇది వద్దులే, ఇది ఇది ఎట్లుండి ఎట్లున్నాయి నేను చదువుతా. ఆహా ఆడ పెట్టొద్దు, నువ్వు ఎట్లున్నాయి చదువుతా. ఇంకో నేను చదువుతాగా నీకు.
పిల్లలేర్రా?
అది అటు పోయినారు.
ఈ చీర మా నాన్నకా? దేంట్లో మా నాన్నది?
ఏదో ఒకటి ఆమె నచ్చుకుంటది.
నచ్చిందా?
మా దడ్డుప్పుడు ఒకటి
మంచి దుప్పటి, మంచి దుప్పటి, రూపాయి రెండు రూపాయలు దుప్పటి ఇస్తున్నాను
నువ్వు మంచిదయ్యి.
మంచిదేలే వేసేది.
రూపాయి అసలుకి
తెల్ల తెల్లది తెల్లగల్లు ఉండాలి, తెల్లది అసలు రానివద్దు.
గంగా లైనింగ్ పాలు తీసుకున్నారు. అది కాదు, ఇంక మేమేం ఉండాలా ఉండక్కర్లేదా?
కానీ అయ్యో నువ్వు అయ్యో
అయ్యో వాళ్ళ పొరలు పోతే ఎన్ని ఎత్తారు ఏందో మరి.
అది నేను గుడ్ల వాళ్ళ పర్లో ఏంది
ఎత్తు పైకి ఎత్తు.
అదిగో ఇదిగో
నన్ను ఇటు తీసుకొచ్చిండు కానీ
పానీలే
రెండు కండలు ఫ్రీ, రెండు దుప్పట్లు ఫ్రీ. ఆడా నువ్వు ఒకటి ఈ టైంకి నువ్వు ఒకటి ఈ టైంకి అంటున్నావు, మేము ఏం చేయాలి
మేము కూడా అది కాదు ఉండాలి. ఇంకా ఎత్తి పెట్టు.
చెప్పు? ఎత్తి పెట్టు, దా పట్టుకో, ఎత్తు.
పట్టుకోలే.
పట్టుకోండి,
ఆయన పట్టుకున్నాడు.
జారుతుంది అది.
చెయ్యి మంచిదా, మేము ఎప్పుడు నీ కాడికి వస్తామైతే
మరి అయ్యగారు చేయి మంచిదనే కదా, ఎంత దూరం వస్తుంది?
ఏమన్నా ఏమన్నా
ఏలు ఇంకట్టుకో.
ఇంకా అది మొత్తానికైతే కలెక్షన్ చేసారా,
మా చీరలు చూసామండి.
చేసేలే పందారు ఎక్కువైంది, పొగరు వచ్చిందయ్యా మరి వాళ్ళకి.
పెద్ద మూట అయింది
నీ కాదండి, మా మేస్త్రి చూస్తున్నాము, పందా చీరలు చూసుకున్నాం.
పట్టుకో. పందారు పందారు ఎక్కువ చేసే వాళ్ళకి పొగరు వచ్చిందే సాయా.
మా సావనవుతాడమ్మా, ఇప్పుడు కాదు, ఎప్పుడు మా మాకు సావనవడం చిన్నది కాదు.
అదిగో ఈ మాట ఎప్పుడు ఉండాలి రికార్డు. నా ఏం సాగుతుంది,
తెలుసు.
అసలు మళ్ళీ ఎప్పుడు పట్టి ఆటలు కడతాయి, అలవాటు అయిపోయింది.
నేనైతే అన్నాబాతున్నాను కాదు మరి రికార్డు నువ్వు.
మీరు ఇదిగో మీరు ఇప్పుడు మాకు ఎప్పటి నుంచి నువ్వు అది కాదు,
అదే కదా మరి.
రూపాయి అటు ఇటైనా లాభం మా దానికి ఏం లేదు,
అందుకోసం వచ్చింది మేము.
మరి అందుకే అయ్యగారు ఇంక రెండు ఉన్నాయి అయ్యగారు, తీసుకొస్తామా మరి అయ్యగారు అనేగా.
మాకు అది కాదు. వాళ్ళు ఉందాక రేటు చెప్పమగాను అని అన్నారు.
వాటిలో చీర వేయచ్చుగా గారా.
ఆయన వస్తాడులే, ఆయన మా బిల్లు ఆయన చెప్తాడు, ఇప్పుడేం వద్దులే.
ఆ వందలు ఒక చీర అయ్యండి.
అయితే
గంట ఒకటి
ఆ వందలు ఒక చీర అయ్యి
ఏందమ్మా ఇంకా నేను ఉండక్కర్లేదు.
ఉండలంట ఒకటి.
ఇరవై ఏళ్ళు తీసుకో, ఇరవై ఏళ్ళు గుడ్లు అయ్యి
ఏ
కొసగట్టు,
పద్దెనిమిది ఏళ్ళు ఏమో.
ఏయ్ చూసుకో చూడు,
పద్దెనిమిది వేల మళ్ళీ పద్దెనిమిది వేలు చూడు.
ఇగో ఉండలో చేరంట ఒక ఉండేయి
వేస్తాను అంతే.
వెయ్యి ఒకటి.
కానీ కొసగట్టు, కొస తీసుకో.
కొత్త.